Hi friends, welcome to Rajiya Begum channel. Friends, శుక్రవారం రోజు నేను ఎర్రపప్పు పాలకూర చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. Like and share, subscribe friends. ఈరోజు నాకు జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. జ్వరం వచ్చినా కానీ చేయాలి కదా ఫ్రెండ్స్, వంట చేయడం తప్పదు. అస్సలు ఆరోగ్యం బాగాలేదు ఫ్రెండ్స్. ఈరోజైతే నాకు చాలా ఓపిక లేదు, కానీ పిల్లల కొరకు తప్పక లేట్ చేస్తున్నాను. లైక్ చేయండి ఫ్రెండ్స్. జ్వరం వచ్చింది ఎందుకు చెప్తున్నాము అనుకుంటారేమో, మీరు కూడా నా ఫ్యామిలీ అని నా సబ్స్క్రైబర్స్ కదా ఫ్రెండ్స్, అందుకే చెప్తున్నాను, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? రెండుసార్లు కడిగి పొయ్యి మీద పెడతాను ఫ్రెండ్స్. పాలకూర 2-3 సార్లు కడుక్కోవాలి ఫ్రెండ్స్. పసుపు వేసుకున్నా, కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నా. పప్పు చూడు మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు పాలకూర వేస్తున్నా. జ్వరం వచ్చినా ఏమొచ్చినా ఆడవాళ్ళకి సెలవు ఉండదు ఫ్రెండ్స్ వంటకు. ఏం చేస్తాం, మనకి ఎలాంటి పరిస్థితి ఉన్నా కానీ వంటకు అయితే తప్పదు కదా ఫ్రెండ్స్, అంతేనా కాదా చెప్పండి ఫ్రెండ్స్. అల్లం ఎల్లిగడ్డ మీ రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే ఒక చెంచా వేస్తున్నా, టేబుల్ స్పూన్ టీ. కారం ఎక్కువ ఉంది కాబట్టి ఒక స్పూన్ వేసుకున్నా. 2 పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి వేసి కట్ చేసి వేస్తున్నా. కరివేపాకు 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటాను. పచ్చిమిర్చి వేసుకుంటే పప్పులో బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా కట్ చేసి వేసుకున్నా బాగుంటుంది. కొంచెం చింతపండు, 1 ఆనియన్. పోపు కొరకు రెడీ పెట్టుకున్నా ఫ్రెండ్స్. అన్నం అయిపోయింది, రేషన్ బియ్యం చాలా మంచిగా అవుతుంది ఫ్రెండ్స్ అన్నం. ఉప్పు 3 చెంచాల నూనె వేసుకున్నా, ఎండుమిర్చి, పప్పు, ఉల్లిగడ్డ, కరివేపాకు. పప్పులోకి తాలింపు మంచిగా అయితేనే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. తాలింపు మంచిగా కానివ్వాలి, ఎర్రగా కానివ్వాలి, అలా అయితేనే పప్పు టేస్ట్ ఉంటుంది. ఎర్రపప్పు పాలకూర. మీరు ఎలా అయినా చేస్తారా, ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? లాస్ట్ వరకు చూడండి. పోపు ఈ విధంగా కావాలి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితేనే మంచి టేస్ట్ ఉంటుంది. ఉల్లిగడ్డ మంచిగా వేగాలి, నాకు ఇలానే ఇష్టం. తాలింపు పెట్టుకున్న మూత పెట్టుకోండి ఫ్రెండ్స్, అరోమా బాగుంటుంది దాంట్లోకి వెళ్తే. వేడి వేడి పప్పు అన్నం. ఇలా మిరపకాయలు ఉంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. దీంట్లో ఉన్న జ్యూసీ జ్యూసీ బాగుంటుంది ఫ్రెండ్స్ అన్నంలో కలుపుకుంటే. పిల్లలకి ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్, ఇష్టంగా తింటారు. మా అబ్బాయికి చాలా ఇష్టం ఫ్రెండ్స్, చిన్నోనికి. ఇలా కడాయిలో వేసుకొని ఎవరు తింటారు ఫ్రెండ్స్, నేనైతే తింటాను, బాగుంటుంది. ఇలా కడాయిలో లాస్ట్కు ఉన్న నూనె బాగా టేస్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను friends. Like and share, subscribe friends. Okay, bye.